నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. చెవిపోటు సమస్య, దీన్నే ఒటాల్జియా అని కూడా అంటూ ఉంటారు. చాలా కామన్ ప్రాబ్లం ఇది. దాదాపుగా జీవితంలో తీవ్రంగానో తక్కువగానో ఎంతో కొంత చెవిపోటుతో ఇబ్బంది పడే ఉంటారు. వినడానికి చిన్న సమస్యలా కనిపిస్తుంది, కానీ పడితే తెలుస్తుంది బాధ. అసలు దేని మీద దృష్టి పెట్టనీయదు, కాన్సన్ట్రేట్ చేయనివ్వదు, ఆలోచించుకోనివ్వదు, ఇదే ఆలోచనలాగా తయారవుతూ ఉంటుంది. సో సాధారణంగా పెద్దవాళ్ళతో పోలిస్తే చిన్నపిల్లల్లో ఎక్కువగా కనబడే ప్రాబ్లం ఇది. ఎక్కువ శాతం ఈ ఒటాల్జియా అంటే చెవిపోటు సమస్యలు వాటికి అవిగా తగ్గిపోతూ ఉంటాయి. ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఏం చేయక్కర్లేదు. కానీ అరుదుగా తీవ్రంగా ఉన్నప్పుడు వైద్య పర్యవేక్షణ తీసుకోవడం అనేది మంచిది. కొన్ని సర్టెన్ లక్షణాలు ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా వైద్య పర్యవేక్షణ తీసుకోవాలి. ఎట్లాంటి లక్షణాలు అంటే, చెవిపోటు కనుక దానికదిగా తగ్గకుండా రెండు మూడు రోజులు దాటి కనుక ఉంటే, అట్లాగే టాబ్లెట్స్ వేసుకున్న వెంటనే తగ్గి టాబ్లెట్ పవర్ పోగానే మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది అనుకోండి, ఇటువంటి పరిస్థితుల్లో కానీ, లేదా టాబ్లెట్స్ తీసుకున్న తర్వాత కొన్ని రోజుల పాటు బాగానే ఉండి మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా ఇట్లా చెవిపోటు వస్తుంది అనుకోండి, సో ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా డాక్టర్ని కలవాలి. అట్లాగే చెవిలో స్రావాలు వస్తూ ఉండడం, చీము కానీ రక్తం కానీ రక్తం లాంటి నీరు వస్తూ ఉండడం కానీ దుర్వాసన ఉండడం కానీ, ఇటువంటి లక్షణాలు ఉంటే నిర్లక్ష్యం చేయకుండా లోకల్గా ఏదో ఒక టాబ్లెట్ తీసి వేసుకోవడం లాంటివి చేయకుండా ఖచ్చితంగా వైద్య పర్యవేక్షణ అనేది తీసుకోవాలి. ఖచ్చితంగా వైద్యుడిని అయితే కలవాలి. సాధారణంగా చెవిపోటు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రైమరీ, రెండోది సెకండరీ. ప్రైమరీ అంటే చెవిలోనే సమస్య ఉండడం, నేరుగా చెవిలోనే ప్రాబ్లం ఉంటుంది అనమాట. సో ఇందులో చెవిపోటు వచ్చే అవకాశం ఉంది. అలాగే సెకండరీ, సెకండరీ అంటే నేరుగా చెవిలో ప్రాబ్లం ఉండదు, వేరే ఇతర సమస్యల ప్రభావం చెవి మీద కూడా పడి చెవిపోటు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు మనం చెవి వరకు చూసుకోకుండా ఆ పర్టికులర్ కారణం అవుతున్న సమస్యను తగ్గించుకుంటే ఈ చెవిపోటు కూడా తగ్గుతూ ఉంటుంది. సరే, మరి ఈ చెవిపోటుకి కారణం ఏంటో తెలిస్తే దాని ప్రకారం ట్రీట్మెంట్ అనేది చేస్తూ ఉండాలి. ఎలాంటి పరిస్థితులు చెవిపోటుకి కారణం అవుతూ ఉంటాయి? ఫస్ట్ సాధారణ కారణం చెవిలో గులిమి పేరుకుపోవడం, ఇయర్ వ్యాక్స్ అంటాం. ఇయర్ వ్యాక్స్ తీయడం పేరుతో చాలామంది చెవిలో అయ్యి పెట్టి తిప్పుతూ ఉంటారు. అట్లాగే మనకి ఏటీఎంల దగ్గర కొంతమంది చిన్న ఒక లెదర్ బాక్స్ కానీ లేదా ఒక చెక్క పెట్టె లాంటిది పట్టుకుని చెవిలో గులుము తీస్తామని తిరుగుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితులు కూడా ఇలాంటివి చేయించుకోవద్దు, ఇవి చాలా ప్రమాదకరం. దీని వలన మీకు ఇన్ఫెక్షన్ సోకి ప్రాణాంతకంగా మారే వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా బారిన పడే అవకాశాలు ఉంటాయి. ఎక్కువ శాతం చెవిలో గులిమి దానికి అదే క్లియర్ అయిపోతూ ఉంటుంది. బట్ అరుదుగా ఎక్కడో కొంతమందిలో అది గట్టిగా మారిపోయి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీళ్ళల్లో దాని ఒత్తిడి వలన తీవ్రమైన చెవిపోటుతో ఇబ్బంది పడి కొన్నిసార్లు తట్టుకోలేనంత తీవ్రమైన సమస్యతో హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. మరొక కారణం యుస్టాచియన్ ట్యూబ్ స్వెల్లింగ్. మనకి చెవు నుంచి గొంతులోకి ఒక గొట్టం ఉంటుంది, దీన్ని యుస్టాచియన్ ట్యూబ్ అంటారు.
మనకి జలుబు తీవ్రంగా ఉన్నా లేదా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినా ఇటువంటి సందర్భాల్లో ఆ ఇన్ఫెక్షన్ ప్రభావం ఈ యుస్టాచియన్ ట్యూబ్ పైన పడి అది వాచి దాంట్లో స్రావాలు మూమెంట్ అనేది జరక్క చెవి లోపల కొన్ని రకాల స్రావాలు కిందకి జారక అందులోనే ఉండిపోయి లోపల ఒత్తిడి పెరిగి భయంకరమైన చెవిపోటుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాగే సేమ్ కారణం ఎలర్జీలు కూడా. ఎప్పుడైనా తీవ్రమైన ఎలర్జీకి గురైనప్పుడు ఆ ఎలర్జీ ప్రభావం ఈ యుస్టాచియన్ ట్యూబ్ పైన పడి అది వాచి తాత్కాలికంగా చెవి లోపల స్రావాలు ఉండిపోయి తీవ్రమైన ఒత్తిడి పెరిగి నొప్పితో ఇబ్బంది పడుతూ ఉంటారు. Middle ear infections, otitis media అంటూ ఉంటారు. చెవు మధ్య భాగంలో ఉండే ఆ కీలకమైన ఆ శరీర భాగాలు ఇన్ఫెక్షన్కి గురైనప్పుడు ఆ ప్లేస్లో చీము లాంటి స్రావాలు పేరుకుపోతూ ఉంటాయి. సో దీని ప్రభావం విపరీతమైన చెవిపోటుకి దారితీస్తూ ఉంటుంది. దాంతోపాటు జ్వరం లాంటి లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఈ మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ చాలా ప్రమాదకరమైనవి. కొన్నిసార్లు ఇది నేరుగా బ్రెయిన్ పైన కూడా ప్రభావం చూపి బ్రెయిన్ ఇన్ఫెక్షన్ కూడా దారితీసే అవకాశం ఉంటుంది. ప్రాణాంతకంగా కూడా మారిన సందర్భాలు ఉంటాయి. సో మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ కూడా విపరీతమైన చెవిపోటుకి కారణమవుతూ ఉంటాయి. డాక్టర్ కనుక మీకు చెవి లోపల ఇన్ఫెక్షన్ ఉంది, ముఖ్యంగా middle ear infection, otitis media అంటారు దీన్ని, ఇది కనుక ఉన్నట్టు చెప్తే వెంటనే ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోండి. స్మోకింగ్ కూడా ఒక కీలకమైన కారణం. యాక్టివ్ లేదా ప్యాసివ్, నేను కాల్చను కదా నాకేం పర్లేదు అనుకోకండి. మీ ఇంట్లో కనుక మీ భాగస్వామి స్మోకింగ్ అలవాటు ఉంటే ఆ పొగ ప్రభావం మీ మీద థర్టీ పర్సెంట్ పడుతుంది. అంటే దగ్గర దగ్గర అతను మూడు సిగరెట్లు కాలిస్తే పక్కనున్న మీరు ఒక సిగరెట్ కాల్చినంత నష్టపోతారు. సో ఈ విషయంలో చాలా సీరియస్గా ఉండాలి. అట్లాగే సైనసైటిస్ ప్రభావం, సైనసైటిస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళల్లో, అంటే ఈ భాగాలు, వీటిని సైనస్లు అంటారు. ఈ ప్లేస్లో కనుక లోపల ఉండే ఖాళీ గాలి గదులు లోపల ఇన్ఫెక్షన్ సోకి చీము లాంటి కఫం కనుక ఇక్కడ పేరుకుపోయి ముక్కులోంచి బిళ్ళలాగా కఫం రావడం, ముక్కు బ్లాక్ అవుతూ ఉండడం, ముక్కులో దుర్వాసన ఉండడం, ఇటువంటి లక్షణాలతో సైనసైటిస్ వస్తుంది. సైనసైటిస్తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చెవిపోటు వచ్చే అవకాశం ఉంది. అలాగే టాన్సిల్లైటిస్, టాన్సిల్లైటిస్ గొంతులో బిళ్ళలు చేరుతూ ఉంటాయి, మీరు చూసే ఉంటారు, ఎక్కువ చిన్నపిల్లల్లో కనిపిస్తూ ఉంటుంది. గొంతులో బిళ్ళ కట్టిందండి అని చెప్తూ ఉంటారు. ఈ రకమైన సమస్య, ఈ టాన్సిల్లైటిస్ ప్రభావం కూడా చెవు మీద పడి విపరీతమైన చెవిపోటుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. T M J arthritis, temporo mandibular joint అంటారు దాన్ని, ఈ జాయింట్ అనమాట. సో ఆర్థరైటిస్ శరీరంలో చాలా అవయవాలకి ఆర్థరైటిస్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మోకాళ్ళు, చేతులు మనకు తెలిసే ఉంటుంది. సో ఇవన్నీ ఎలాగైతే జాయింట్లో, ఇది కూడా జాయింటే. సో దీన్ని టీఎంజే జాయింట్ అంటారు. దీనికి కూడా ఆర్థరైటిస్ వస్తుంది. ఇది కూడా అరిగి లేదా వాచి కొన్నిసార్లు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కేవలం దీనికి ఒక్కదానికి ఆర్థరైటిస్ రావడం అరుదు. మిగతా శరీరంలో అన్ని జాయింట్లకి ప్రభావం పడినప్పుడు ఇది కూడా ఇన్వాల్వ్ అయి నొప్పి వస్తూ ఉంటుంది. సో ఈ ఆర్థరైటిస్ ప్రభావం కూడా, ఈ జాయింట్ ఆర్థరైటిస్ ప్రభావం కూడా విపరీతమైన చెవిపోటుకి దారితీసి పేషెంట్కి నరకం చూపిస్తూ ఉంటుంది. పంటి సమస్యలు కూడా కొన్నిసార్లు ఈ నొప్పి కారణమవుతూ ఉంటాయి. ఉదాహరణకి మీకు పళ్ళ లోపల పిప్పి పళ్ళు ఉన్నాయనుకోండి, క్యావిటీస్ ఉన్నాయనుకోండి, ఇందులో ఇన్ఫెక్షన్ సోకినప్పుడు ఇన్ఫెక్షన్ పంటి లోపల కంట చివరి కంట చేరితే, ముఖ్యంగా పై పళ్ళల్లో ఇన్ఫెక్షన్స్ ఉంటే ఆ ప్రభావం చెవి మీద పడి విపరీతమైన చెవిపోటుతో బాధపడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఆల్టిట్యూడ్ వేరియేషన్స్, ఇది కొంతమందికి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. లిఫ్ట్లో బాగా హై ఫ్లోర్కి ఒకేసారి వెళ్ళినప్పుడు కానీ, లేదా పైన ఉండే కొండల నుంచి ఒక్కసారిగా ఘాట్ రోడ్లో కిందకి దిగడం కానీ, లేదా కింద నుంచి పైకి వెళ్ళడం కానీ, కొద్ది నిమిషాలు కొద్ది గంటల వేరియేషన్లో బాగా ఆల్టిట్యూడ్ చేంజెస్ ఏర్పడినప్పుడు ఈ ఫ్లైట్లో టేకాఫ్ అయినప్పుడు కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది. సో ఇటువంటి సందర్భాల్లో చెవు మీద ప్రభావం పడి పోటు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళు పెద్దగా జాగ్రత్తలను తీసుకోకలేదు. అలా జరిగేటప్పుడు చూయింగ్ గమ్ నములుతూ ఉంటే, లేదా గొంతుతో లోపలికంట అలా గాలి తీసుకుంటూ ఉంటే చెవిపోటు అనేది రాకుండా ప్రెజర్ వేరియేషన్స్ మనం కంట్రోల్ చేసి ఇబ్బంది పెట్టకుండా చూసుకోవచ్చు. ఫేషియల్ పాల్సీ ప్రాబ్లం, ముఖం ఒక పక్కకి లాగేస్తూ ఉండడం, వీళ్ళలో కన్ను పూర్తిగా మూతపడదు, మూతి వంకర వచ్చేస్తూ ఉంటుంది. ఇలాంటి ఫేషియల్ పాల్సీ పడిన బారిన పడిన వాళ్ళు బెల్స్ పాల్సీ అని కూడా అంటూ ఉంటారు. దీంట్లో చాలా తీవ్రమైన చెవిపోటుతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా బండి మీద వెళ్ళేటప్పుడు చెవిపోటు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది వీళ్ళు. సో ఇది కూడా చెవిపోటు రావడానికి మేజర్ కారణాల్లో ఒకటి. ఫారెన్ బాడీస్ పెట్టుకోవడం. కొంతమంది ఈ ఈకలు, ముఖ్యంగా కాకి ఈకలు, కోడి ఈకలు అన్ని చెవిలో పెట్టి తింపేస్తూ ఉంటారు. అదేదో ఒక రకమైన ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది వాళ్ళకి. ఇయర్ బడ్స్ పెట్టి తిప్పే వాళ్ళు ఎంతమందో. ఇలాంటి పనులు చేసేవాళ్ళు కొన్నిసార్లు ఆ ఫారెన్ ఆబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఆ చెవి లోపల కర్ణభేరికి తగిలి కర్ణభేరికి కన్నం పడే అవకాశం ఉంది. సో ఇలాంటి జరిగినప్పుడు అసలు చెవిపోటు తట్టుకోలేని తీవ్రమైన చెవిపోటుతో బాధపడుతూ పేషెంట్స్ డాక్టర్ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా చెవిపోటు రావడానికి ప్రధానమైన కారణాలు. మనం కారణాన్ని కనుక ప్రాపర్గా అర్థం చేసుకుని అవాయిడ్ చేయగలిగితే సమస్యని అసలు రాకుండానే చూసుకోవచ్చు. ఒకవేళ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఎలాంటి లక్షణాలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, ఇవి చూడాలి. ఇన్ఫెక్షన్ కనుక ఉంటే పేషెంట్కి చెవిపోటుతో పాటు ఓ మోస్తరు నుంచి తీవ్రమైన జ్వరం కూడా వచ్చే అవకాశం ఉంది. చెవి నుంచి స్రావాలు వస్తూ ఉంటాయి, చీము లాంటివి, దుర్వాసనతో ఇబ్బంది పడుతూ ఉంటారు. చెవిలో నొప్పి ఉంటుంది, అలాగే చెవులు లాగుతున్నట్టు ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. ఉండుండి తీవ్రమైన చెవిపోటు వస్తూ ఉంటుంది అనమాట. ఇలా పెట్టుకుని అబ్బా అంటూ ఉంటారు. ఆ చెవిపోటు చాలా తీవ్రంగా ఉంటుంది, ఒక వేవ్ లాగా వస్తుంది, అది సడన్గా తీవ్రమైపోయి మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. ఇది కూడా సాధారణంగా ఈ ప్యాటర్న్ అనేది తీవ్రమైన చెవిపోటు లక్షణం. వినికిడి లోపం, చెవులు సరిగా వినిపించకపోవడం జరుగుతూ ఉంటుంది. టెనిటస్ అంటే చెవిలో గుయ్యి అని చప్పుడు వస్తూ ఉంటుంది. వికారం, అలాగే తల తిరగడం, తల ఒక్కసారి ఇలా స్పెల్ లాగా తిప్పినట్టు అనిపిస్తూ ఉండడం, తల విపరీతమైన పోటుతో బాధపడుతూ ఉండడం, దానివల్ల నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ కూడా చెవిపోటులో సాధారణంగా మనకు కనబడే కీలకమైన లక్షణాలు. ఇక ట్రీట్మెంట్ విషయానికి వస్తే, ట్రీట్మెంట్ గురించి చెప్పుకునే ముందు చెవిపోటు విషయంలో కొన్ని కీలకమైన జాగ్రత్తలు పాటించాలి. ఫస్ట్ది ముఖ్యమైన జాగ్రత్త, చెవిలో ఏమి పెట్టొద్దు.
చెవిపోటు వస్తే అస్సలు పెట్టద్దు. కొంతమంది చెవిపోటు వచ్చినప్పుడు ఏదైనా పెడితే కొంచెం రిలీఫ్ ఉందన్నట్టు ఏదో ఒకటి పెడుతూ ఉంటారు, బడ్స్ పెడుతూ ఉంటారు. అస్సలు ఏమీ చేయొద్దు కాక చేయొద్దు. ఇక కొన్నిసార్లు డాక్టర్లు చెవిలోకి నీళ్ళు వెళ్లకుండా చూసుకోండి అమ్మా అని చెప్తే రకరకాల విచిత్రమైన ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటారు. నూనె గుడ్డ పెట్టడం కానీ, కాటన్ పెట్టుకుంటూ ఉండడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. వీటి వలన నీళ్లు వెళ్ళడాన్ని మనం నిరోధించడం దేవుడెరుగు, వాస్తవంగా ఎక్కువ నీళ్ళు వెళ్ళిపోయి ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాగే నూనె గుడ్డ పెట్టుకున్న వాళ్ళల్లో ఆ నూనె నీళ్లు కలిసి ఒక బంకలాగా తయారై అది చెవిలోకి వెళ్ళి సమస్య ఇంకా ముదిరి తీవ్రమై కన్నబేరి కన్నాలు పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. సో కాబట్టి ఎప్పుడైనా మీకు ఇట్లాగా ప్రాబ్లం వచ్చినప్పుడు నీళ్లు వెళ్ళకూడదు, స్నానం చేయకూడదు అనుకుంటే దానికి ఒక సింపుల్ టెక్నిక్ ఏంటంటే, స్విమ్మింగ్ చేసే వాళ్ళు చెవిలోకి నీళ్ళు వెళ్లకుండా ఇయర్ ప్లగ్స్ అని పెట్టుకుంటూ ఉంటారు. మీకు ప్రతి షాప్లో దొరుకుతాయి అవి, స్పోర్ట్స్ షాప్లో. మీరు అక్కడికి వెళ్ళి ఇవన్నీ చెప్పక్కర్లేదు ఇయర్ ప్లగ్స్ అని. స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు చెవిలో పెట్టుకోవడానికి ఇవ్వండి అంటే ఇస్తారు. అవి ప్లాస్టిక్వి లేదా రబ్బర్ ఉంటాయి. అవి కనుక చెవిలో పెట్టుకుంటే మీరు నీళ్ళలో నేరుగా దిగినా కూడా అసలు చెవిలో ఒక్కొక్క చుక్కు కూడా వెళ్లకుండా కాపాడచ్చు. సో కాబట్టి మీరు స్నానం చేసేటప్పుడు, ముఖ్యంగా తల స్నానం చేసేటప్పుడు చెవిలో నీళ్లు వెళ్లకుండా చూసుకోవాలి అంటే ఇవి పెట్టుకోవాలి. ఇవి టూ డేస్ త్రీ డేస్కి ఒకసారి గోరువెచ్చని నీటితో వాష్ చేసుకుంటూ ఉంటే మీరు స్నానం చేసినప్పుడల్లా ఇది పెట్టుకుని ప్రాబ్లం రాకుండా చూసుకోవచ్చు. అట్లాగే నిద్రపోయేటప్పుడు కూడా ఈ చెవిపోటుతో ఇబ్బంది పడే వ్యక్తులు నిద్రపోయేటప్పుడు పూర్తిగా ఫ్లాట్గా పడుకుంటే చెవిపోటు ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. కాబట్టి కాస్త వాలు కుర్చీ ఉంటే దాంట్లో పడుకోవడం కానీ, లేదా దిండ్లు కొంచెం ఎత్తుగా పెట్టుకుని పూర్తిగా పడుకున్నట్టుగా కాకుండా పూర్తిగా కూర్చున్నట్టుగా కాకుండా నిద్రపోయినట్టయితే చాలా వరకు కూడా ఈ సమస్య తీవ్రం అవ్వకుండా మనం కాపాడొచ్చు. ఇక మందులు విషయానికి వస్తే ఆయుర్వేద చికిత్సా విధానంలో అనేక రకాల మందులు, కొన్ని చిన్నపాటి జాగ్రత్తలు కూడా ఈ సమస్య నుంచి మనకి రక్షించి నొప్పి తగ్గించేలా చేయగలం. ఆ చిట్కాలు ఏంటో చూద్దాం. వెల్లుల్లి ఆయిల్ చాలా సింపుల్, మీ పెద్ద కష్టపడాల్సింది ఏం లేదు. ఒక చెంచా నువ్వుల నూనె, మంచి నువ్వుల నూనె తీసుకుని దాంట్లో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు మధ్య సైజు ఉన్నవి బాగా దంచి ఆ నూనె వేడి చేసి దాంట్లో ఈ వెల్లుల్లి రెబ్బలు వేసి ఆ వెల్లుల్లి రెబ్బలంతా ఫ్రై అయ్యే వరకు కూడా వేగంగా కలుపుతూ ఉండాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆ స్టవ్ కట్టేసి చల్లబడే వరకు వెయిట్ చేసి చల్లబడిన తర్వాత వడగట్టాలి. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ దాకా మనకు ఆ ఆయిల్ వస్తుంది. ఇది పూర్తిగా చల్లబడిన తర్వాత చెవిలో రెండు రెండు చుక్కలు వేసుకుంటే చాలా రిలీఫ్ వస్తుంది. ఇదే రకంగా మీరు అల్లంతో కూడా చేసుకోవచ్చు. టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుని నువ్వుల నూనె, దానికి వన్ స్పూన్ ఫ్రెష్ అల్లపు రసం, అంటే అల్లం చితకొట్టేసి పిండితే రసం వస్తుంది. ఈ రసం కలిపి హీట్ చేస్తూ ఉంటే ఆ అల్లపు రసం అంతా ఆవిరి అయిపోయే వరకు కూడా ఆ ఆయిల్ కూడా మనకి చెవిలో పోటు తగ్గించగలదు. ఇది కూడా సేమ్ ప్రొసీజర్. కాస్త చల్లబడిన తర్వాత చెవిలో రెండు చుక్కలు కనుక వేస్తే చాలా రిలీఫ్ వచ్చేసే అవకాశం ఉంది. ఇంకొక మంచి చిట్కా, ఒక టూ స్పూన్స్ ఆవ నూనె, మంచి ఆవ నూనె తీసుకోండి. దీంట్లో బాగా దంచేసిన ఒక లవంగం, చితక్ కొట్టిన ఒక వెల్లుల్లి, మధ్య సైజు వెల్లుల్లి రెబ్బ, వేసి బాగా హీట్ చేయాలి. ఆ వెల్లుల్లి పచ్చిదనం అంతా పోయి ఫ్రై అయ్యే స్టేజ్ వరకు బాగా వెయిట్ చేయాలన్నమాట దీన్ని. తర్వాత దాన్ని ఆఫ్ చేసి ఆ ఆయిల్ని వడగట్టి కాస్త చల్లబడిన తర్వాత ఏ చెవిలో అయితే పోటుగా ఉందో ఆ చెవిలో రెండు రెండు చుక్కలు వేస్తూ ఉంటే చక్కటి ఉపశమనం కలిగి చెవులు ఫ్రీగా అయ్యి మళ్ళీ నొప్పి వెంటనే తగ్గే అవకాశం ఉంటుంది. ఇక చెవిపోటు విషయంలో ఈ ఆయిల్స్ వాడేటప్పుడు కొన్ని కీలకమైన జాగ్రత్తలు పాటించాలి. చెవిలో ఏ ఆయిల్ వేయాలన్నా సరే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కర్ణభేరికి ఏ రకమైన కన్నం ఉండి ఉండకూడదు. అలాంటిది కనుక ఉన్నట్టయితే మీరు మెడికల్ ఆయిల్స్ అయినా సరే అస్సలు వేయకూడదు. చాలా ముఖ్యమైన జాగ్రత్త ఇది. తెలియక చాలామంది ఆయుర్వేదిక్ ఆయిల్స్ మంచివని చెప్పి వేసుకున్నారు. ఆయుర్వేదిక్ కూడా కర్ణభేరికి గనక కన్నం ఉన్నట్టయితే ఆయిల్స్ వేయొద్దని చెప్తుంది. ఇక మన ట్రెడిషనల్గా కర్ణపూరణ చేస్తూ ఉంటాం, పెద్దవాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. చెవి లోపల నిండా నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె కానీ పోస్తూ ఉంటారు. ఇది చెవికి మంచిదని చెప్తూ ఉంటారు. ఇలాగ కనుక మీరు ఆయిల్ వాడాలి అనుకుంటే మీరు ఆయిల్ని ముందుగా పూర్తిగా వేడి చేసి తర్వాత పూర్తిగా చల్లబరిచి నార్మల్ టెంపరేచర్కి వచ్చే వరకు ఆగి వెంటనే ఆయిల్ చెవిలో వేసుకోవచ్చు తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేరుగా బయట నుంచి తెచ్చిన ఆయిల్ అనేది వాడొద్దు. అలా వేసేది కూడా చెవిలో ఏ రకమైన చిల్లులు లేనప్పుడే వేయాలి తప్ప పొరపాటును కూడా కర్ణభేరికి కనుక కన్నం ఉంటే వాడకూడదు, చాలా డేంజరస్ కూడా. అట్లాగే అనేక రకాల మందులు కూడా చెవిలో పోటు సమస్యకి ఆయుర్వేదిక్లో వాడుతూ ఉంటారు. ఎలాంటివి ముఖ్యంగా లక్షణాలు బట్టి ఆ మందులు అనేవి డిపెండ్ అవుతూ ఉంటాయి. ఉదాహరణకు తీవ్రమైన ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, అప్పుడు దశమూల తైలం అని కానీ త్రిఫలా తైలం అని కానీ వాడుతూ ఉంటారు. అట్లాగే గంధక రసాయనం, త్రిఫలా గుగ్గులు, పంచతిక్త ఘృత గుగ్గులు, వ్యాధిహరణ రసాయనం, ఇటువంటివి అనేక రకాల మందులు వాడుతూ ఉంటారు. గుగ్గులు తిక్తక ఘృతం అనే ఔషధం కానీ, లేదా నొప్పి తగ్గడానికి యోగరాజు గుగ్గులు అనే ఔషధం కానీ, లక్ష్మీ విలాస రసం అనే ఔషధం కానీ, ఇటువంటివి అనేక రకాల మందులు ఆయుర్వేదిక్లో చక్కటి ఫలితాలు ఇస్తాయి. సో మీరు తీవ్రత పట్టి మీరు ఆ లక్షణాలకు సంబంధించిన టెస్ట్లు అవి చేయించుకుని డాక్టర్ పర్యవేక్షణలో ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే, ముఖ్యంగా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కన్సల్ట్ చేసి సరిపడా టెస్టులు చేయించుకుని మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ సమస్య ఎంత తీవ్రమైందైనా సరే తక్కువ టైంలోనే పరిష్కారం అయిపోయి మీరు మళ్ళీ ఆ పాత ఫ్రీడమ్ని ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. నమస్తే.